షాలోమ్, మీకు ఉదయకాల శుభములు. అనుదిన వాక్య ధ్యానం డైలీ బ్రెత్కు మీకు స్వాగతం.
Praise the Lord. ఈ దినము కొరకు సిద్ధపరచబడిన దేవుని వాక్యము హెబ్రీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయము 3వ వచనం. ప్రతి ఇల్లును ఎవడైనా ఒకని చేత కట్టబడును, సమస్తమును కట్టినవాడు దేవుడే. ప్రభునందు పిల్లరా, అక్షరార్థంగా ముందు దీని అర్థం తెలుసుకుందాము. ప్రతి ఇల్లు ఎవడైనా ఒకని చేత కట్టబడును, అది వాస్తవమే కదా. అయితే దాని తర్వాత ఉన్న మాట సమస్తమును కట్టినవాడు దేవుడే. మనకు తెలుసు, యెహోవా ఇల్లు కట్టించకపోతే దాని కట్టువారి ప్రయాస వ్యర్థమని మనకు తెలుసు. మన దగ్గర ఎంత బలం బలగమున్నా సరే దేవుడు కృప ఉండాలి, దేవుని చిత్తమై ఉండాలి. మన ఇచ్చ ప్రకారం ముందుకెళితే, మన ఇష్టం వచ్చినట్లుగా జీవిస్తే ఎందుకు పనికిరాం. దేవుడు ఇల్లు కట్టిస్తాడు. ఆత్మీయంగా ఏమిటో తెలుసా? ఇల్లు అనగా ఇక్కడ కుటుంబమే కాదు, నిన్ను నీవుగా ఒక ఇల్లుగా భావించుకోవాలి. ఆయన ఖచ్చితముగా ఒక ఇల్లు నిర్మించాడు. నీ దేహమే దేవాలయం. నిన్ను భూమి మీద నిలబెట్టింది కూడా ఆయనే. ఈ సంగతి తెలుసుకున్నప్పుడు ఆయనకు హృదయపూర్వకంగా కృతజ్ఞతలు చెల్లిస్తావు. ప్రతిదీ కూడా ఆయనే కట్టిస్తాడు. ప్రతి ఇల్లును ఎవరైనా ఒకరి చేత కట్టబడును, కానీ సమస్తమును కట్టినవాడు. అక్కడ సమస్తము అంటే అర్థం కేవలము ఇల్లు మాత్రమే కాదండి, సృష్టి నిర్మాణకుడు దేవుడు. నువ్విలా ఉండాలి, నీ కుటుంబం ఇలా ఉండాలి అని సమస్తమును సృజించింది దేవాది దేవుడే. ఆయన కృపను బట్టే మనం ఇలాగున ఎడవగలుగుతున్నాం. వయస్సును బట్టి, ఆయుష్కాలాన్ని బట్టి ముందుకు వెళ్ళగలుగుతున్నాం. ఆయన లేకపోతే మనము లేము. చాలామంది సృష్టికర్తను విస్మరించి చేస్తారు. సృష్టే గొప్పదని సృష్టికే సాష్టాంగ పడిపోతూ ఉంటారు. సృష్టికర్త లేకుండా సృష్టి ఎక్కడి నుంచి వస్తుంది? ఆయన నిర్మించకపోతే, నిర్మాతగా ఆయన లేకపోతే మనం ఎక్కడి వారము, ఎచ్చటి వారము? ఏమి స్థాపించగలము, ఏది నియమించగలము, దేన్ని శాసించగలము ప్రియులారా? కాబట్టి ప్రభువా, నన్ను నీ కొరకు ఈ భూమి మీద ఒక ఇల్లుగా నిర్మించావు, నిన్ను స్తుతిస్తున్నాను అని ఆయన్ని ఆరాధించాలి. సమస్తమును కట్టినవాడు దేవుడే. నీ ఉద్యోగమైనా, నీ వ్యవసాయమైనా, నీ వ్యాపారమైనా, ఏ వ్యవహారమైనప్పటికీ కూడా దాన్ని నీకిచ్చినది దేవుడు అని గుర్తించి దేవుని స్తుతించాలి. ఆయన ఏదైనా ఇవ్వగలడు, ఏదైనా రూపించగలడు, ఉన్నదాన్ని లేకుండా చేయగలడు. లేని దాన్ని నీకిష్టమైతే, దేవునికి ఇష్టమైతే, నీ ప్రవర్తన ఆయనకి ఇష్టమైతే లేని దానిని కూడా దేవుడు సృష్టించగలడు. దేవుని యొక్క సన్నిధిలో నువ్వు నీ గొప్ప సాక్షిగా చూడాలనుకుంటున్నాడు. ప్రభువా, నా యొక్క జీవితము ఇది నీ ఇల్లు, ఇది మీరు నాకు పెట్టిన భిక్ష, మీరు నాలో ఉండండి, నాతో ఉండండి, నాతో ప్రయాణించండి, నేను అదే కోరుకుంటున్నాను ప్రభు అని దీన మనసుతో వేడుకుంటే నీ ద్వారా అనేకమైనవి దేవుడు సృష్టిస్తాడు. నిన్ను నిలబెట్టుకుని అనేక క్రొత్త అనుభూతులు ఈ లోకంలోకి తీసుకురాగలడు. నిన్ను బట్టి అనేకులను రక్షించగలడు. అట్టి కృప ప్రభువు నీకు ఈ క్షణమే ప్రసాదించునుగాక. ఆమేన్.
మీ కొరకు ప్రార్థించుటకు మేమెల్లప్పుడూ సిద్ధం.
Praise the lord. ప్రభు నామమున మీ అందరికీ వందనములు. ఈ మా సందేశముల ద్వారా మీరు ఆశీర్వదింపబడినట్లయితే మీ తోటి వారికి షేర్ చేసి దేవుని రాజ్య సువార్తలో మీరు కూడా పాలుభాగస్తులు కావాలని ఆశిస్తున్నాం. మొదటిసారిగా ఈ ఛానల్ను చూస్తున్నట్లయితే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. వీడియోలు నోటిఫికేషన్ రూపంలో పొందుటకు బెల్ బటన్ని ప్రెస్ చేయండి. God bless you.